నిరుపేదల గుండె చప్పుడు డాక్టర్ వైయస్సార్ అంజూరు తారక శ్రీనివాసులు. Srikalahasti పట్టణం వైయస్సార్ సర్కిల్ వద్ద Srikalahasti మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి సూచనలతో శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షుడు అంజూరు తారక శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాల వేసి నివాళులర్పించారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Srikalahasti నియోజకవర్గంలో ఈరోజు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతిని 16వ వర్ధంతి పురస్కరించుకొని మా యొక్క నియోజకవర్గ సమన్వయకర్త మిత్రుడు స్థానిక మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారి సూచనలతో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహం దగ్గర పాలాభిషేకం పుష్పాభిషేకం జరగడం జరిగింది. అదేవిధంగా పేదలకు అందరికీ కూడా ఇప్పుడు అన్నదానం చేస్తున్నాం. అన్నదానం కూడా ఇప్పుడు వాతావరణం కొంచెం చల్లగా ఉంది కాబట్టి చికెన్ బిర్యానీ ఏర్పాటు చేసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. మనం రాజశేఖర రెడ్డి గారి గురించి ఎన్ని మాట్లాడుకున్నా కూడా తక్కువే వస్తుంది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ప్రతి నిరుపేద గుండెలో ఒక చప్పుడుగా రాజశేఖర రెడ్డి గారు ఉండేది. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు అనేకం. వాటిలో ఒక్కోటి ఒక్కోటి చెప్పుకున్నామంటే ఇందిరమ్మ ఇల్లులు, కొన్ని లక్షల ఇల్లులు రాజశేఖర రెడ్డి గారు హయాంలో పేదలకు నిరుపేదలకు గూడు ఏర్పాటు చేశాడు. 108 ద్వారా ప్రతి ఒక్కరికి కూడా వైద్యాన్ని అందుబాటులో తెచ్చాడు. ఎమర్జెన్సీకి ఆరోగ్యశ్రీ ద్వారా కొన్ని వందల జబ్బుల్ని ఆరోగ్యశ్రీలోకి చేర్చి వారందరికీ కూడా భరోసా ఇచ్చిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ప్రతి నిరుపేద వికలాంగులైనా, వితంతువులైనా, ఎవరైనా వృద్ధులైనా, మైనారిటీలైనా, బీసీలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా అందరికీ కూడా పెన్షన్ ఇప్పించిన వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు కొన్ని లక్షల పింఛన్లని ఇంటి సాకులు పెట్టి లక్షల పింఛన్లు 3,25,000 పింఛన్లు ఈ ఆంధ్రప్రదేశ్లో తొలగించడం జరిగింది. అంత దుర్మార్గమైన పాలన ఇప్పుడు జరుగుతా ఉంటే రాజశేఖర రెడ్డి పాలన స్వర్ణయుగంగా ఉండింది. ఈ Srikalahasti లో చూసుకుంటే దాదాపు ఈరోజు రాజీవ్ నగర్లో 7,000 ఇల్లులు ఉన్నాయంటే ఆ 7,000 ఇల్లులు తీసుకొచ్చిన గనుడు ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఈ దేశంలో ఈ దేశంలో కేవలం హిందువులే కాదు, ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, జైనులు అందరూ ఉన్నారు. వారందరూ కూడా బాగుండాలని చెప్పి ఈ ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ముస్లింలకి 4% రిజర్వేషన్ తెచ్చింది కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆ విధంగా రిజర్వేషన్ తేబట్టే కొన్ని వేల మంది బిడ్డలు, ముస్లిం బిడ్డలు డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, లాయర్లు అవుతున్నారు, ప్రొఫెసర్లు అవుతున్నారు. లేకుంటే ముస్లిం బిడ్డలు బీడీ కార్మికులుగా నిలిచిపోయి ఉంటారు, లేదంటే తోపుడు బండ్లకే నిలిచిపోయి ఉంటారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి కాదు. రాజశేఖర రెడ్డి గారు ప్రతి గుండెలో కూడా ఒక సుస్థిరమైన స్థానం పొందాడు. అటువంటి మహనీయుడి యొక్క వర్ధంతిని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈ వర్ధంతి పేదలందరికీ కూడా ఒక పండగ, విషాదకరమైన పండగ ఇది. ఈ పండగ వాతావరణంలో ఆయనే కానీ ఉండుంటే ఈ రాష్ట్రం విభజించబడి ఉండదు, ఈ రాష్ట్రం రెండుగా విభజించబడి ఉండదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఉండుంటుంది. ఆయన లేడు కాబట్టి ఈ రాష్ట్రం విడిపోయింది. ఇప్పుడు అనేక సమస్యలు మనకు వస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు పుణికిపుచ్చుకున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలు అనే వేదిక ద్వారా వేల కుటుంబాలకు కాదు, లక్షల కుటుంబాలకు కాదు, కోట్ల కుటుంబాలకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇవ్వడం జరిగింది. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనందరం ఉన్నామంటే మనకందరం కూడా ఒక విధమైన గర్వకారణంగా భావించాలి. రాజశేఖర రెడ్డి ఆశయాలను జగన్మోహన్ రెడ్డి పునరంకితం అవుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనలను ఈ యొక్క మన యొక్క మాజీ శాసనసభ్యుడు బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు కూడా తీసుకొచ్చి కరోనా కష్ట సమయంలో అనేక కుటుంబాలను కాపాడుకున్నాడు. అందరికీ తినుబండారాలు అంటే ఆహార ధాన్యాలు అన్నీ ఇవ్వడం జరిగింది, ఫుడ్ ఇవ్వడం జరిగింది, అకామిడేషన్ ఇవ్వడం జరిగింది, మెడిసిన్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్ని రకాల సేవలు చేసిన మధుసూదన్ రెడ్డి గారి యొక్క ఆలోచనలతోనే మన యొక్క కాన్స్టిట్యుయెన్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా మరింత బలోపేతమయ్యేదానికి అందరం కంకణబద్ధులు ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.